అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాకు సంబంధించి ఎన్నికల ప్రక్రియలో ఒక ఇంపార్టెంట్ థింగ్, రేపటి నుంచి మనకి ఈవీఎంస్ కానీ ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ అది జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి మనకి టోటల్గా ఈ సైలెన్స్ పీరియడ్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఈ సైలెన్స్ పీరియడ్లో ఎక్కడ కూడా లిక్కర్ కానీ ఆల్కహాల్ కానీ ఇవన్నీ కూడా ఆ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఆర్డర్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది, డ్రై డే సంబంధించిన ఆర్డర్స్. దీంతోపాటు క్యాంపెయిన్ మొత్తం క్లోజ్ అయిపోయింది. అందువల్ల ఇది సైలెన్స్ పీరియడ్ అంటాము. సో ఇక్కడ ఎక్కడ కూడా లౌడ్ స్పీకర్ కానీ కాన్వాయ్ కానీ వెహికల్స్ కానీ వీటితో క్యాంపెయిన్ అన్నది చేయటం టోటల్గా కూడా ఇక్కడి నుంచి పర్మిసిబుల్ కాదు. కాబట్టి ఇదంతా అందరూ గమనించాలి. ముఖ్యంగా క్యాండిడేట్స్ అండ్ ఎలక్షన్ ఏజెంట్స్ వాళ్ళు కూడా మనం గైడ్ చేయడం జరిగింది. ఈ 48 గంటల్లో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ కూడా. అందులో ముఖ్యంగా ఏంటంటే కొంతమంది క్యాంపెయిన్ అనగానే home campaign, house to house campaign కూడా పర్మిసిబుల్ కాదని అడుగుతున్నారు. హౌస్ టు హౌస్ క్యాంపెయిన్ మాత్రం పర్మిషన్ ఉంది. So house to house campaign అన్నది ఈ సైలెన్స్ పీరియడ్ దీంట్లోకి రాదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు చేసుకోవచ్చు. దానికి సంబంధించింది ఏదైనా ఉన్నా సరే అది ఆ ఎక్స్పెండిచర్ రిలేటెడ్ ఏదైనా ఉంటే అది క్యాండిడేట్స్ ఎక్స్పెండిచర్లు కూడా బుక్ చేయటం అనేది జరుగుతుంది అనమాట. ఇంకా పల్నాడు జిల్లాకు సంబంధించి రేపు 7 నియోజకవర్గాల్లోనూ కూడా డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. డిస్ట్రిబ్యూషన్ అంటే ఏవైతే కమిషన్ చేసిన ఈవీఎంస్ ఉన్నాయో ఈ ఈవీఎంస్ అన్నీ కూడా పోలీస్ ఎస్కాట్తో ప్రాపర్ ప్లాన్తో అక్కడ ఉన్న sector officers, presiding officers, assistant presiding officer, other polling officers, micro observer and videography పెట్టిన చోట వీడియోగ్రాఫర్స్ అందరూ కలిపి ఆ కాన్స్టిట్యున్సీలో ఆ పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళే ప్రక్రియ అన్నది రేపు మార్నింగ్ ప్రతి నియోజకవర్గంలో ఒక డిజిగ్నేటెడ్ సెంటర్ దగ్గర స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ కూడా maximum by 2 or 3 o'clock కల్లా వాళ్ళు వాళ్ళ పోలింగ్ స్టేషన్కి రీచ్ అవుతారు. సో రీచ్ అయిన వెంటనే వాళ్ళు సెటిల్ అయ్యి వాళ్ళకి చేయవలసిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా చేయటం జరిగింది. వాళ్ళ కంపార్ట్మెంట్ పెట్టుకోవటం కానీ, నెక్స్ట్ డే పోల్ ప్రక్రియ కావాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని దానికి సంబంధించిన ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయటం జరుగుతుంది. తర్వాత పోల్ డే రోజు మార్నింగ్ 5:30 నుంచి కూడా మాక్ పోల్ అన్నది జరుగుతుంది. 7 గంటలకి యాక్చువల్ పోల్ జరుగుతుంది. 6 గంటలకల్లా ఈ పోల్ అన్నది ముగుస్తుంది. అయితే 6 గంటలకి ముందే ఒక 10 మినిట్స్ ముందే ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్ ముందుకు వచ్చి వీడియోగ్రాఫర్తో వీడియో అంతా తీసి అక్కడ ఎవరెవరైతే లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్లిప్స్ ఇచ్చి, ఆ గేట్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ స్లిప్స్ ఇచ్చి 6 తర్వాత వచ్చిన వాళ్ళకి మాత్రం ఎలౌ చేయటం జరగదు. ఎవరికైతే స్లిప్స్ ఇచ్చామో ఆ స్లిప్స్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఎలౌ చేయటం జరుగుతుంది. దాని తర్వాత ఈ పోల్డ్ ఈవీఎంస్ అన్నీ కూడా జాగ్రత్తగా సేమ్ మళ్ళీ ఒక ప్రాపర్ ఎస్కాట్ తోటి సెక్టర్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా తీసుకుని వచ్చి మనం ఏదైతే ఇక్కడ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ పల్నాడు జిల్లాలో జేఎన్టీయూ కాకానిలో పెట్టుకోవడం జరిగింది. అక్కడికి జాగ్రత్తగా తీసుకుని రావడం జరిగింది. అక్కడికి జాగ్రత్తగా తీసుకుని రావటం, అక్కడ ఆ డిజిగ్నేటెడ్ స్ట్రాంగ్ రూమ్లో ఒక్కొక్క రూమ్లో అసెంబ్లీకి, పార్లమెంట్కి పెట్టాము. అందులో డిపాజిట్ చేసిన తర్వాత మార్నింగ్ అబ్జర్వర్ స్క్రూటినీ చేస్తారు ఆర్ఓస్ తోటి in presence of candidates. So scrutiny అయిపోయిన తర్వాత ఈ కంప్లీట్గా ఈ ప్రక్రియ అనేది ముగుస్తుంది అనమాట. సో ఇందులో ప్రధానంగా P-1 day distribution arrangements పూర్తిగా జరిగిపోయాయి. పోల్ డే రోజు జరగాల్సిన ఏర్పాట్లు కూడా అన్నీ జరుగుతున్నాయి. పోలింగ్ ఆఫీస్ వెళ్ళాక ఇంకా డీటెయిల్డ్గా వాళ్ళు చూస్తారు. సో పల్నాడు జిల్లాకు సంబంధించి ముఖ్యంగా డిప్లాయ్మెంట్ ప్లాన్, ఫోర్స్ డిప్లాయ్మెంట్ ప్లాన్లో మనకి 19 కంపెనీస్ వచ్చాయి. అవన్నీ ఎస్పీ గారు డీటెయిల్డ్గా చెప్తారు. సో సుమారు 4000 పైచీలకు మొత్తం మనకి ఈ సిబ్బంది అన్నది రావడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా అక్కడున్న nature of the polling station and polling station location బట్టి ఒక హోంగార్డ్ పోలీస్ కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐ, ఎస్హెచ్ఓ వరకు కూడా వేయటం జరిగిందనమాట. అక్కడున్న లొకేషన్ బట్టి మనకి 542 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, 15 ఏమో వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, మొత్తం 557 ఉన్నాయి. ఈ 557 కూడా మినిమం హాఫ్ సెక్షన్ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకున్నాము. ఇవన్నీ కలిపి 276 లొకేషన్స్లో ఉన్నాయి. ఈ 276 లొకేషన్స్ కూడా ఇంకా డిఫరెంట్గా మనం ఇంకా పగడ్బందీగా ప్లాన్ చేయటం జరిగింది. సో మిగిలిన దగ్గర కూడా ఎక్కడైతే మనం హోంగార్డ్ కానీ కానిస్టేబుల్ కానీ పెడతామో అక్కడ ఎస్పీ గారి ఆలోచనతో మనం ఎన్సీసీ are NSS ఎవరైతే ఫెసిలిటేటర్ ఉన్నారో సో వాళ్ళు అబవ్ 18 ఇయర్స్ వాళ్ళకు కూడా క్యూ మేనేజ్మెంట్ కోసం కానీ అక్కడ ఉన్న కానిస్టేబుల్కి సపోర్ట్ చేయడం కోసం కానీ వాళ్ళని కూడా నియమించడం జరిగిందనమాట. వీళ్ళు సుమారు ఒక 350 మంది వరకు ఉన్నారు. ఈ విధంగా పూర్తిగా పల్నాడు జిల్లాలో ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడ ఎటువంటి దీనికి కూడా తావు లేకుండా జరపడానికి నేను ఎస్పీ గారు పూర్తి స్థాయిలో కోఆర్డినేట్ చేసుకున్నాము. ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే పోల్ డే రోజున అందరికీ కూడా పోలింగ్ స్టేషన్లో ఇది వేసవకాలం కాబట్టి టెంపరేచర్ అన్నది ఎక్కువ ఉంది, ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి అందరికీ కూడా షేడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మీ వైపు నుంచి ఏంటంటే అక్కడ మొబైల్ ఫోన్ కానీ లైటర్స్ కానీ మ్యాచ్ బాక్స్ కానీ ఇటువంటి కొన్ని ప్రోహిబిటెడ్ మెటీరియల్ ఉన్నాయి. అవి దయచేసి ఎవరు తీసుకొని రావద్దు. ఒకవేళ పొరపాటును తీసుకుని వచ్చినా సరే అక్కడ వాటర్ అసిస్టెన్స్ బూత్ దగ్గర మీరు డిపాజిట్ చేసి ఇవేవి లేకుండా మీరు పోలింగ్ స్టేషన్ లోపలికి ఎంటర్ అయ్యే విధంగా మీరు చూడాలి. ఇంకా మన జిల్లాలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది web casting. So web casting సంబంధించి మాచర్ల, గురజాల, వినుకొండ, పెదకూరపాడు 100% చేసాం. అక్కడ ఉన్న అన్ని పోలింగ్ స్టేషన్లు కూడా చేసాము. బట్ మిగిలినవి ఓవరాల్గా చూస్తే మనకి 1929 పోలింగ్ స్టేషన్స్లో మనం 1676 1676 పోలింగ్ స్టేషన్స్ మనం పూర్తిగా చేసాం. ఇది సుమారు 87% వెబ్కాస్టింగ్తో ఉంది కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా ఆల్మోస్ట్ సీసీటీవీ కెమెరా మనం 1676 1676 పోలింగ్ స్టేషన్స్ మనం పూర్తిగా చేసాం. ఇది సుమారు 87% వెబ్కాస్టింగ్తో ఉంది కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా ఆల్మోస్ట్ సీసీటీవీ కెమెరా నిఘాలో ఉంది. అక్కడ లోపల జరిగింది కానీ అంతా కూడా పూర్తిగా రికార్డ్ అవుతుంది. అందువల్ల ఏంటంటే పోలింగ్ స్టేషన్ లోపల అట్మోస్ట్ డిసిప్లిన్ అన్నది ఉండాలి. అది ఉండే విధంగా మనం పీఓసి కానీ ఏపీఓస్కి తదితర సిబ్బంది అందరూ కూడా గైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇంకా ప్రశాంతంగా జరగటానికి పోలీస్ సైడ్ ఏమేమి ఏర్పాట్లు చేశారు, డిప్లాయ్మెంట్ అది ఎలా చేశారు, సైలెన్స్ పీరియడ్లో లా అండ్ ఆర్డర్కి సంబంధించిన ప్రికాషనరీ మెజర్స్ కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటన్నది ఎస్పీ గారు డీటెయిల్డ్గా చెప్తారు.
ఓకేనా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. కలెక్టర్ గారు ఆల్రెడీ బ్రాడ్గా చెప్పారు సైలెన్స్ పీరియడ్లో ఏమేమి రిస్ట్రిక్షన్స్ ఉంటాయనేది. పోలీస్ వారి సైడ్ నుంచి గుంపులు గుంపులుగా తిరగడం, లౌడ్ స్పీకర్లు పెట్టుకోవడం, ఈ పార్టీ వాళ్ళ ప్రచారంలో భాగంగానే కాదు, సపోర్టర్లు కూడా లౌడ్ స్పీకర్లు పెట్టడం ఇప్పుడు నిషేధం. ఎక్కడ లౌడ్ స్పీకర్ ఉన్నా కానీ సీజ్ చేయడం జరుగుతుంది. లిక్కర్ కంప్లీట్గా ఇవాళ ఈవినింగ్ నుంచి సేల్ లేదు కాబట్టి బయట పబ్లిక్ డ్రింకింగ్ కానీ ఎక్కడైనా లిక్కర్ బాటిల్తో ఎవరైనా కనిపిస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాము. క్యాన్వాసింగ్ అనేది కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. డోర్ టు డోర్ వెళ్ళటానికి మాత్రం అవకాశం ఉంది. వాళ్ళు కూడా వీలున్నంత తక్కువ మందితో ఒక ఇద్దరు ముగ్గురిని వెంట పెట్టుకుని మాత్రమే వెళ్ళాలి. కాన్వాయ్ లాగా వెహికల్స్ వెళ్ళడం అలౌడ్ కాదు ఈ పీరియడ్లో. 1 or 2 vehicles along with the candidate is okay, దానికన్నా ఎక్కువ వెళ్ళటం పర్మిటెడ్ కాదు. ఇవి సైలెన్స్ పీరియడ్కి సంబంధించి. అట్లనే district security deployment plan prepare చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇందాక చెప్పినట్టు 4000 పైచిలుకు సిబ్బంది ఉన్నారు మన దగ్గర ఇప్పుడు ఈ పోల్ డ్యూటీల నిమిత్తం. పోలీస్ సైడ్ నుంచి 19 కంపెనీల సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ అంటే కేంద్ర బలగాలు 19 కంపెనీలు మనకి అలాట్ చేయడం జరిగింది మన జిల్లాకి. ఆంధ్రప్రదేశ్లోనే పల్నాడు జిల్లాలో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కేంద్ర బలగాలు ఉన్నాయి. ఈ కేంద్ర బలగాల్ని కూడా మనకి ఏవైతే సెన్సిటివ్ పోలింగ్ లొకేషన్స్ అన్నామో వాటిల్లో డిప్లాయ్ చేయడం జరిగింది. ఏ సెన్సిటివ్ పోలింగ్ లొకేషన్లోనూ కేంద్ర బలగాలు లేని లొకేషన్ లేదు మన దగ్గర. ఈ 273 ఏవైతే ప్రాబ్లమాటిక్ ఉన్నాయో అన్నిటిలోనూ కేంద్ర బలగాలను పెట్టడం జరిగింది. ఆర్డినరీ పోలింగ్ లొకేషన్స్లో ఎక్కడైనా మనం ఇక్కడ లిస్ట్లో ఇవ్వకపోయినా కానీ అది సెన్సిటివ్ అనుకున్న చోట వేరే ఫోర్స్తో ఆగ్మెంట్ చేయడం జరిగింది. ఈ సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ కాకుండా మనకి కర్ణాటక ఆర్మ్డ్ పోలీస్ వచ్చారు కొంతమంది, తెలంగాణ ఆర్మ్డ్ పోలీస్ వచ్చారు, వాళ్ళని కూడా అక్కడ పెట్టడం జరిగింది. అట్లానే సెక్యూరిటీ డిప్లాయ్మెంట్ ప్లాన్లో భాగంగా మనకి 34 క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఉన్నాయి. 7 నియోజకవర్గాలకి 4 4 చొప్పున 28, అట్లనే హెడ్ క్వార్టర్స్లో ఇంకొక 6 కలిపి మొత్తం 34 క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఉన్నాయి. అవి కాకుండా ఇంకొక 34 స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నాయి. వీటి మీద ఇంకా ఓవర్ అండ్ అబౌవ్ కేంద్ర బలగాల్లో మనకి కానిస్టేబుల్ ర్యాంక్ వరకు బందోబస్తు డ్యూటీకి వస్తారు. ఆఫీసర్లు ఎక్కడ స్టాటిక్ డ్యూటీ చేయరు. వాళ్ళకి కలెక్టర్ గారి సహకారంతో ఎక్స్ట్రా వెహికల్స్ ఇచ్చి వాళ్ళని ఇంకొక క్విక్ రెస్పాన్స్ టీమ్ లాగా క్రియేట్ చేసి ఇంకొక 100 వెహికల్స్ పెట్టడం జరిగింది. ఇవి మనం అదనంగా తీసుకున్న భద్రతా ఏర్పాట్లు. Election Commission of India guidelines కన్నా కూడా ఎక్కువ చర్యలు తీసుకోవాలనుకొని ఇది ఒకటి ఎక్స్ట్రా పెట్టాము. దీంతో పాటుగా పోలీస్ వారు తీసుకున్న అడిషనల్ చర్యలు ఏంటంటే, ఇప్పుడు వెబ్కాస్టింగ్ చాలా పోలింగ్ స్టేషన్స్లో పెట్టారు. లోపల ఒక కెమెరా ఉంది, బయట ఒక కెమెరా ఉంది. మీరు ఎవరైనా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఉంటే చూసుంటారు. లోపల కార్నర్లో ఒక కెమెరా ఉంది, డోర్ నుంచి బయటకు చూస్తూ ఒక కెమెరా ఉంది. అలా కాకుండా ప్రెమిసెస్ కవర్ అయ్యేలాగా మేము ఒక 800 కెమెరాలు పెట్టాం, పోలీస్ వాళ్ళు డైరెక్ట్గా నిఘా ఉండడానికి ఆ ప్రదేశంలో. అట్లనే ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ మేము చేసింది ఏంటంటే, ఒక లిస్ట్ ఆఫ్ పర్సన్స్, ఎక్కడన్నా పోలింగ్ స్టేషన్లో సమస్య తలెత్తితే ఏ రకమైన అవాంఛనీయ సంఘటన కానీ, ఎవరైనా ఎవరినైనా వచ్చి బెదిరించడం కానీ, ఏ రకమైన ఇండ్యూస్మెంట్ కానీ జరిగినప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా అందరూ ఒక నెంబర్కే ఫోన్ చేస్తే, ఇప్పుడు మేము ఒక హెల్ప్ లైన్ నెంబర్ చాలా రోజుల నుంచి ఇచ్చాం. అదే నెంబర్ జామ్ అయిపోతే వాళ్ళకి సత్వరం కావాల్సిన హెల్ప్ అందదు. కాబట్టి ఆ పోలింగ్ స్టేషన్లో దగ్గరున్న క్విక్ రెస్పాన్స్ టీమ్ కానీ, స్ట్రైకింగ్ ఫోర్స్ కానీ, దానిలో ఉండే వాళ్ళ నంబర్లు పోలింగ్ స్టేషన్ దగ్గర అతికిస్తాం. అది రేపు సాయంత్రానికల్లా జరుగుతుంది. ఇది దయచేసి ప్రజల్లోకి బాగా తీసుకొని వెళ్ళండి. అట్లనే వెబ్ కాస్టింగ్తో పాటు పోలింగ్ స్టేషన్ బయట కెమెరాలు ఉన్నాయి, మీరు అవి చూపించి కంప్లైంట్ చేయొచ్చు. ఏది జరిగినా కానీ రికార్డెడ్గా ఉంటుంది. కొన్ని లైవ్ స్ట్రీమింగ్ ఉన్నాయి, లైవ్ స్ట్రీమింగ్ లేకపోయినా కూడా ఒక 10% కెమెరాలు, దానిలో ఒక 80 to 100 cameras మాత్రం రికార్డింగ్ ఉంది, లైవ్ స్ట్రీమింగ్ లేకపోయినా. సో ఎవిడెన్స్ కోసం మనం అక్కడ తీసుకోవచ్చు. ఏ రకమైన ఇబ్బంది అయినా కానీ, లోపల ఇబ్బంది అయితే కలెక్టర్ గారు చెప్పినట్టు వెబ్ కాస్టింగ్ ఉన్న దగ్గర సివిజిల్ యాప్లో assembly constituency number by polling station number అది పెట్టి కంప్లైంట్ చేస్తే వెంటనే సిఇఓ సార్ ఆఫీస్ నుంచి చర్యలు తీసుకుంటారు. బయట ఏదైనా సంఘటన జరిగితే ఎవరు ఆందోళన చెందకుండా అక్కడ ఎమర్జెన్సీ కోసం ఇచ్చిన నంబర్లు ఉన్నాయి, కెమెరా ఉంది. మా క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఇంచుమించుగా 5 నుంచి 7 నిమిషాల లోపల రీచ్ అయ్యేలాగా ప్లేస్ చేస్తున్నాం వాళ్ళని. ఈ సమస్యాత్మకమైన 558 పోలింగ్ లొకేషన్లలో కూడా మేము ఒక 150 విలేజెస్ని ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాం. మా క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అన్ని ఆ 150 విలేజెస్లో ఒక 2-3 విలేజెస్ ఒక గ్రూప్కి ఇచ్చాం. వాళ్ళు అక్కడక్కడే తిరుగుతూ ఉండేలాగా, ఈజీగా అవైలబుల్ ఉండేలాగా. ఈ రెస్పాన్స్ టీమ్స్ అన్నింటిలోనూ కనీసం ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ ఉంటాడు. సో రెస్పాన్సిబుల్గా వెంటనే వచ్చి అటెండ్ అవుతారు. అక్కడున్న సెంట్రల్ ఫోర్సెస్ కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా కానీ శాంతి భద్రతలకు విఘాతం కలిగించినా లేదా లోపల పోలింగ్ ఏజెంట్ని బెదిరించడాలు ఇట్లాంటివి చేసినా చాలా గట్టిగా చర్యలు తీసుకుంటాం. We are not going to take simple action against any small incident. చాలా స్ట్రిక్ట్గా ఇది అన్ని చోట్ల కన్వే చేయడం జరిగింది. నేనే దగ్గర దగ్గర ఒక 500 విలేజెస్ తిరిగాను. తిరిగిన దగ్గర ప్రతి చోట చెప్పాను, మంచిగా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిపించడం కోసం కలెక్టరేట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము చాలా కష్టపడుతున్నాం. మాకు సహకరిస్తే ఎలక్షన్ ఇంకా బాగా అయ్యేలా చూస్తాం. అలా కాదని శాంతి భద్రతలకు ఏదైనా విఘాతం కలిగిస్తే మాత్రం అంతే గట్టిగా చర్యలు తీసుకుంటాం. దీని గురించి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. నేను చెప్పిన అన్ని ఎక్కడైతే గ్యాప్స్ ఉంటాయో, జనరలీ అక్కడ వచ్చే ఇబ్బంది ఏమవుతుంది, ఏదో జరిగిపోతుంది ఎవరు పట్టించుకోవట్లేదు అంటారు, దానికోసమే కెమెరాలు పెట్టాం. ఏదో జరుగుతుంది మా దగ్గరికి ఎవరు రెస్క్యూకి రాలేదు అంటారు, దానికోసమే ఎక్కువ టీమ్స్ పెట్టాం. మేము ఎవరికి కంప్లైంట్ చేయాలో తెలియట్లేదు అంటారు, దానికోసమే నంబర్లు అంటిస్తామంటున్నాం. సో మేము అన్ని ఈవెన్చువాలిటీస్ ఆలోచించి చర్యలు తీసుకోవడం జరిగింది. సో ప్రెస్ వారి నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే దీన్ని బాగా పబ్లిసైజ్ చేయండి.
అక్కడ ఇన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ప్లాన్ చేయడం జరిగింది. మీరు ఆ ఫెసిలిటీని వాడుకోండి, దయచేసి ఉద్రేకపడకండి. ఏదన్నా జరిగినప్పుడు వెంటనే మీరు కంప్లైంట్ చేస్తే చర్యలు పోలీస్ వారు తీసుకుంటారు. సంయమనం పాటించి ఒక్క క్షణం ఆగండి అని. ఇవాళ నేను పొద్దున్న ఎవరో అడిగితే కూడా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వస్తే వాళ్ళకి అదే చెప్పా, ఒక్క క్షణంలో ఆవేశంలో ఏదన్నా చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ అవటానికి 2 నిమిషాలే పడుతుంది. కానీ దానికి కాన్సిక్వెన్స్గా వచ్చే case, police station, court, jail ఇవన్నీ కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్, ఆర్మ్స్ యాక్ట్ కింద కేసు పెట్టడం జరిగింది. అవి ఎవరు తెచ్చారనేది విచారిస్తున్నాము. దొరికితే వెంటనే అరెస్ట్లు ఎఫెక్ట్ చేస్తాం.